కాకినాడ పద్మనాభ నగర్లో శ్రీదేవి ఆలయంలో నవరాత్రుల తొలి రోజు అమ్మవారిని వివిధ రకాల పూలతో అలంకరించడం జరిగిందని రత్నాజీ తెలిపారు. ఈ సందర్భంగా తొలి రోజు అమ్మవారిని వివిధ రకాల పూలలతో అలంకరించారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, పాలిక నాని, కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు తదితరులు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రత్నాజీ మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని నలభై సంవత్సరాలుగా ఆలయంలో దేవీ నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఆలయం వద్ద పలు సంస్కృతి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిడుగు రాజేష్, కెఎస్ రత్నాజీ, పాలక నాని, ఏలూరు లోకేష్, జగదాంబ, శ్రీనివాస్ చౌదరి, గణేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పద్మనాభ నగర్లో వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారికి ప్రతి సంవత్సరంలాగే నలభై సంవత్సరాల నుంచి ప్రతిష్టాత్మకంగా ఇక్కడ దేవి నవరాత్రులు జరుపుకుంటూ వస్తున్నాం. ఏ సంవత్సరం కూడా ఇబ్బంది పడలేదు. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కంటే ఇంకో సంవత్సరం ఇంకా బాగా చేయాలన్న దృష్టిలో ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడే మన కాకినాడ ఎమ్మెల్యే అయినటువంటి కొండబాబు గారు కూడా ఇప్పుడే దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని వెళ్ళారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో చక్కగా జానపద కార్యక్రమాలు, అలాగే భరతనాట్యం, తర్వాత కోలాటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మా పద్మనాభ నగర్ అవ్వచ్చు, గణేష్ నగర్ అవ్వచ్చు, బాపూజీ నగర్ అవ్వచ్చు, ఈ మూడు పేటలు కూడా అందరం కూడా సమిష్టిగా ఈ యొక్క దేవీ నవరాత్రుల కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చాలా వైభవంగా అందరూ కూడా చెప్పుకునేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.